అందరూ బాగున్నారా? నేను బూడిద గుమ్మడికాయ కూర వండుదామని తెంపుకెళ్దామని వచ్చిన తోటకి. అయితే ఇట్లా బూడిద పోసింది తీసుకోవాలి, లేతగా ఉన్న కాయ తీసుకోవద్దు. ఇట్లా బూడిద అంటుకోవాలి, అందుకే దాన్ని బూడిద గుమ్మడి అంటారు. అట్లా బూడిద ఉంటేనే అది అనుకూలం. ఇట్లా లేతగా ఉన్న కాయ తినకూడదు. ఇట్లా బూడిద అంటుకోవాలి మన చేతికి దాన్ని ముట్టినప్పుడు. అది తోటలో అయినా మార్కెట్లో అయినా షాపులో అయినా కొన్నప్పుడు మనము దాన్ని ముట్టినప్పుడు మన చేతికి బూడిద అంటుకోవాలి. ఆ విధంగా అంటుకుంటేనే అది మనం తినడానికైనా జ్యూస్ చేసుకోవడానికైనా అనుకూలం అన్నమాట. ఈ విధంగా గుమ్మడికాయను తీసుకొచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఇట్లా ముక్కలుగా కడిగేసుకున్నాను. అందులో నేను గింజలు కూడా ఉంచుకున్నాను. గింజలలో కాల్షియం ఉంటుంది, పొట్టు కూడా ఉంచుకున్న, పొట్టులో ఫైబర్ ఉంటుంది. ఈ విధంగా సేమ్ మనం సొరకాయ కూర ఫ్రై చేసుకుంటాం కదా, అదే విధంగా వండుకున్నాను. ఇందులో నీటి శాతం ఎక్కువ ఉంటుంది బూడిద గుమ్మడిలో, అందుకని వండుకునేటప్పుడు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో 2 సార్లు కలిపి మూత పెట్టాలి. మంచిగా ఉడికినాక పైన కొత్తిమీర చల్లుకోవాలి. ఈ బూడిద గుమ్మడి కూర తినడం వల్ల షుగర్ తగ్గుతుంది, మన ఒంట్లో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ బయటికి వెళ్ళిపోతాయంట. ఇది ఒకసారి వండుకొని తిని కామెంట్ చేయండి ఎలా ఉందో అని. నేనైతే చాలాసార్లు వండిన, చాలా బాగుంటుంది. సేమ్ సొరకాయ కూర లాగానే ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా ఈ వీడియోకి మీరు లైక్ చేసినట్టయితే నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నేను ఇంకా ఎక్కువ వీడియోలు తీయడానికి అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. Thank you.